T G Malkajgiri parliament area M M జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పీఎంసీలో ఎస్ఎన్డిపి పనులు ప్రారంభించండి. పీఎంసీ ఒకటవ డివిజన్ పరిధిలో అయ్యోధ్య నగర్ కాలనీ,సుమా కాలనీ వాసులు గత కొన్ని సంవత్సరాలుగా డ్రైనేజీ మురుగునీటితో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోలేదు. రాబోయే వానాకాలం దృష్ట్యా డ్రైనేజీ విస్తరణ పనులు పూర్తి చేసి సమస్యను పరిష్కరించాలని బీజేపీ నేతలు కాలనీ వాసులు మున్సిపల్ కార్యాలయం ముందు నిరంతరం నిరసన తెలిపినా కూడా ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా పలువురు కాలనీ వాసులు మాట్లాడుతూ బోడుప్పల్ మరియు చింతల చెరువు డ్రైనేజీ నీరు కాలనీలోని ఏర్లై పారుతుందని, మహిళలు, పిల్లలు, వృద్ధులు తీవ్ర అనారోగ్యాల బారిన పడుతున్నారని, వర్షపు నీరు డ్రైనేజీ నీరు వెళ్లేందుకు గతంలో నూట పది కోట్ల నిధులతో ఎస్ఎన్డిపి పనులు ప్రారంభించిన అసంపూర్తిగా వదిలేశారని, ఎస్ఎన్డిపి పనులు పూర్తిగా త్వరితగతిన పూర్తి చేస్తే తమ శాశ్వత పరిష్కారం లభిస్తోందని ఆ దిశగా మున్సిపల్ అధికారులు కృషి చేయాలని డిమాండ్ చేశారు. మున్సిపల్ కమిషనర్ సానుకూలంగా స్పందిస్తూ టెండర్ ప్రక్రియ పూర్తయిందని, పది రోజుల్లో అతి త్వరలో డ్రైనేజీ విస్తరణ పనులు ప్రారంభిస్తామని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో అయోధ్య నగర్ సుమా కాలనీల అసోసియేషన్ సభ్యులు, కాలనీవాసులు, బీజేపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఫండ్ ఏదో ఉందంటే అయోధ్య కాలనీ అవును సార్, కోట్ల రూపాయలు మేము కట్టాం సార్.
ఇంకోటి ఫండ్ ఫండ్ సార్, ఇంకోటి సార్, ఇంకోటి మాది న్యూ కాలనీ, అక్కడ న్యూ కాలనీ కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. ఫండింగ్ మొత్తం కూడా కాలనీ నుంచి వస్తుంది మున్సిపాలిటీ.
బీజేపీ బీజేపీ కాపాడాలి, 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 కాపాడాలి. మురికి నీళ్ళ మురికి నీళ్ళ మురికి నీళ్ళ సమస్య, మురికి నీళ్ళ సమస్య.
లేదంటే వినవుతాం సార్.
అందరినీ పబ్లిక్ ని మీరు మభ్య పెడుతున్నారు అంతే.
టైం పాస్ చేస్తున్నారు అంతే.
కాలనీ జనరల్ సెక్రటరీని. గత నాలుగైదు సంవత్సరాల నుంచి సమస్యను మున్సిపల్ దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. కానీ ప్రతిసారి ఎస్ఎన్డిపి ఎస్ఎన్డిపి అని కాలయాపన చేశారు. ప్రతిసారి వాళ్ళు చెప్పడం తప్ప వర్క్ మీదకి వచ్చి మా ప్రాబ్లం సాల్వ్ చేసింది ఇప్పటివరకు లేదు. ప్రతిసారి S N D P S N D P, ground water pollute, పాకురు పట్టిన తర్వాత రోడ్ల మీద జారిపడడం, ఒక వర్షం వచ్చుడు పక్కకు పెడితే చెరువులో దాన్ని క్లీనింగ్ చేసిన రోజులు వారం రోజులు రోడ్ల మీద వంగుతుంటాయి. దానితోడు మంచినీళ్ళు ఖరాబ్ అవుతున్నాయి, డ్రైనేజ్ వ్యవస్థ రోడ్ల మీద పారుతుంది. అయినా కూడా సమస్యను తీసుకొస్తున్నాం. వాళ్ళు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే మీకు మీరు ఇప్పటి వరకు ఏది టెండర్ కాలేదు అని చెప్తున్నారు. టెండర్ కాలేదంటే మా ప్రాబ్లం కాదు కదా అది. మా సమస్యను మీ దృష్టికి తీసుకురాగలుగుతాం తప్ప టెండర్ వేయాలన్నా, డాక్యుమెంట్లు చేయాలన్నా, ఇంకోటి చేయాలనే విషయం మాకు తెలియదు. ఈ రోజు వరకు వాళ్ళు ఏం చేశారు, మీరు ఎంతసేపు మేము ఇచ్చిన సమస్యను ఒక స్టాంపు గుద్ది మాకు ఇచ్చడం తప్ప దానికి రిజల్యూషన్ లేదు.
ఈరోజు ఏమంటున్నారంటే మాకు రాతపూర్వకంగా కావాలని మేము అందరి తరపున వచ్చి అడగడం జరిగింది. మాకు ఈరోజు ఈవినింగ్ వరకు వారం నుంచి పది రోజులలో వర్క్ స్టార్ట్ అవుతుంది. ఎస్ఎన్డిపి కాకుండా ఎనభై లక్షలు శాంక్షన్ అయింది, దాంతో మేము వర్క్ స్టార్ట్ చేస్తాం అనేది మాట ఇవ్వడం జరిగింది. ఈసారి కనుక వర్క్ స్టార్ట్ కాకపోతే ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టుగా ఇడికి వచ్చి వంట వార్పు చేయడమా, ఫ్యామిలీతో వచ్చి మున్సిపల్ ఆఫీసులు ఉండడం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. దీంట్లో వెనకపోయే సమస్య లేదు. మాకు కావాల్సింది సొల్యూషన్. ఓకేనా? Thank you అండి.
పన్నెండు కాలనీలు, పన్నెండు కాలనీలలో మొత్తం టోటల్గా సఫర్ అయ్యేది అయోధ్య కాలనీ, ఇంకా సుమా రెసిడెన్సీ కాలనీ. గత ఐదు సంవత్సరాల నుంచి ఎంతగానో సఫర్ అవుతున్నామంటే విపరీతంగా ఆ మురికి నీళ్ళు అనేది ఆ మొత్తం ఎక్క చింతల చెరువుకి వెళ్ళి వచ్చేది మురికి నీళ్ళు అన్నీ మొత్తం రోడ్డు మీద వారి సుమారు అయోధ్యకి వెళ్ళి వారి సుమాలో వచ్చి మొత్తం పారుకుంటా పోతే ఎంతమంది ప్రాణాలకు వాళ్ళు కింద పడిపోయిండ్రు. రెండు మూడు సార్లు వాళ్ళ ప్రాణాలకు అపాయమైంది. మళ్ళా ఆ నీళ్ళల్లో నడిస్తే మొత్తం కాళ్ళు చేతులు ఆ ఏదైతే ఉన్నదో ఘోరంగా సఫర్ అయ్యి హాస్పిటల్లో పాలయ్యి లక్షల లక్షలు పెట్టిండ్రు. రెండు వేల ఇరవైలో ఎప్పుడైతే మునిగిందో ఒక్కొక్క ఇంటికి సుమా రెసిడెన్సీ కాలనీ కానీ అయోధ్య కాలనీ ఒక్కొక్కళ్ళకి ఆరు ఏడు ఏడు ఎనిమిది లక్షల రూపాయలు లాస్ అయినాక కూడా మేము భరించుకుంటాం. ఎన్నిసార్లు ఈ ఈ పిఎంసీకి ఎన్నిసార్లు వినతి పత్రం ఇచ్చినా పట్టించుకోకుండా ఎప్పటికప్పుడు వాళ్ళు దాటిపోయే మాటలు మాట్లాడుతుండ్రు. లాస్ట్కి వస్తే ఇప్పుడు ఎనభై మూడు కోట్ల లక్షలు ఎంతో శాంక్షన్ అయింది అంటుండ్రు. అది చూ అది చూస్తాము. అది గిట్ట మాకు ఇప్పుడు పరిష్కారం ఈ పది రోజులలో కాకుంటే నెక్స్ట్ మాత్రం పెద్ద ఎత్తున మేము వాళ్ళ మా మా ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. దానికి మళ్ళీ పూర్తి బాధ్యత మళ్ళీ పిఎంసీ బాధ్యత వహించాలని నేను తెలియపరుస్తున్నాను. నా పేరు B N Prasad, Suma residency colony chairman president.
ఈరోజు ఈ కార్యక్రమం గత ఐదు సంవత్సరాల నుంచి ఎస్ఎన్డిపి పేరు మీద మోసం చేస్తున్న అధికారులను నిలదీయడం జరిగింది. ఐదు సంవత్సరాల నుంచి అంతకుముందు నీళ్లు ఏదో విధంగా పోయేది, ఎవరు కనపడే నీళ్లు కావు అవి. ఐదు సంవత్సరాలు ఎప్పుడైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ పరిపాలన అయిందో ఆ రోజు నుంచే నీళ్లు మళ్ళీ స్టార్ట్ అయింది. అప్పుడే పడవలు నడుపు స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా దానికి వేరే రూట్ అంటూ వెతకకుండా ఎస్ఎన్డిపి పేరు మీద కాలం నడుపుకుంటూ వచ్చారు ఇప్పటిదాకా. ఇప్పుడు అంటున్నారు ఎనభై లక్షలతోన మీకు వేరే సపరేట్గా ఒకటి బిల్లు పెట్టాము, అది పాస్ అయింది, నడుస్తుంది, చేస్తున్నారు. ఇది ఈ మాట కూడా గత సంవత్సరం చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ మాట మీద ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. వర్షాకాలం లోపల పని అవుతుంది అంటే మాకు తెలియదు పెట్టినామని చెప్తున్నారు. అదే విషయంకి వెళ్ళి ఈ భారతీయ జనతా పార్టీ తరఫున గత సంవత్సరం నుంచి మేము వచ్చినా కూడా ఇప్పటికి పదిసార్లు కంప్లైంట్ చేయబట్టి ఏ ఒక్క నాదులు పట్టించుకున్న నాదులు లేడు. దీని మీద ఎప్పుడు ప్రతిరోజు మేము అక్కడ పోయి తిరిగి చూస్తున్నాం. జనాలు తాగే నీళ్ళ పైప్ లైన్ ఉడక మురికి నీళ్ళలోనే ఉన్నాయి. ఆ నీళ్లు ఎవరు తాగకుండా వృధా అవుతుంది. ఆ నీళ్ళన్నా బంద్ చేయమని చెప్పండి. ఆ నీళ్లు వేస్తే కింద మోరీలు పడిపోతున్నాయి, ఎవరు వాడుకుంటలేరు. బోరు మోటార్ వేసిన కూడా మురికి నీళ్ళే వస్తున్నాయి. వచ్చి సూచి చూడనట్టుగా వ్యవహరిస్తున్న అధికారులు వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకోవాలని ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాలో వాళ్ళు ఇచ్చిన మాట ఏంటంటే, ఈ టెన్ డేస్లో ఖచ్చితంగా మీకు ఆ వర్క్ చేస్తాము, ఎస్ఎన్డిపికి సంబంధం లేదు, ఎనభై లక్షలు ఏదో బిల్లు పెట్టాము, దానికి శాంక్షన్ అయింది, పది రోజులు స్టార్ట్ చేస్తామని చెప్పారు. ఇదే విధంగా ఈ ఎనభై లక్షలు దీని శాంక్షన్ అయ్యి పది రోజులు రాకపోతే ఈ పిఎంసీకి ఇదే విధంగా వచ్చేసి ముట్టడించి తాళం వేయడం జరుగుతుంది. అది ఖచ్చితంగా ఈ పది రోజుల్లో జరిగే పరిణామాలు అవే జరుగుతాయని నేను కోరుకుంటాను. పని జరిగితే సంతోషం, జరగకపోతే మూసివేయడం మంచిదని వీళ్ళకి ఇదే విధంగా హెచ్చరించడం జరుగుతుంది. జై శ్రీరామ్.